Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి తహసీల్దార్ కార్యాలయం వద్ద జిల్లా దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టారు. రైతు గురువిల్లి పురుషోత్తం దగ్గర దళితుడైన బోకర మోహన్ రావు ముప్పై ఒకటి ఒకటిన్నర సెంటు స్థలాన్ని గతంలో కొన్నారు. ఆ స్థలాన్ని నంబర్ షణ్ముఖరావు ఆ స్థలాన్ని నంబర్ షణ్ముఖరావు అనే వ్యక్తి కబ్జా చేశారు. తనకు ఎటువంటి న్యాయం జరగకపోవడంతో దళితుడైన బోకర మోహన్ రావు న్యాయం చేయాలంటూ జిల్లా దళిత హక్కుల పోరాట సమితిని కోరగా నేడు అనగా పద్దెనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం టెక్కలి తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి పోరాట సమితి ప్రధాన కార్యదర్శి గోపి, జిల్లా అధ్యక్షులు కోల చిన్నారావు, జిల్లా ఉపాధ్యక్షురాలు బందపు వాణి వాణి జిల్లా సహాయ కార్యదర్శి చిట్టి సింహాచలం, జిల్లా ఉపాధ్యక్షులు డి ధర్మారావు, సహాయ కార్యదర్శి పసుపురెడ్డి భాస్కర్ రెడ్డి, వలస మండల అధ్యక్షులు పండబేవర ఉమా వీరితో పాటు సుమారుగా వంద మంది ఎస్సీ ఎస్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
డాక్యుమెంట్. ఆ తరువాతను అది మొదలు నంబూరు షణ్ముఖరావు అనే వ్యక్తి ఆ భూమి మీదకు నన్ను రానివ్వకుండా అడ్డుకుంటూ ఉన్నారు. అందుకు రెవెన్యూలో కొంతమంది అధికారులు దానికి మద్దతు ఇస్తూ నాకు సబ్ డివిజన్ కాకుండాను మరియు భూమి మీదకు వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటూ రకరకాలుగా దాడులు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో నాపై దాడి జరిగినప్పుడు బైండ్ ఓవర్ జరిగింది. నేను కంప్లైంట్ ఇస్తే ఆ రోజు సబ్ డివిజన్ చేసి ఇస్తానని ఒప్పుకున్న షణ్ముఖరావుకు లోకల్ రాజకీయ నాయకులు కొంతమంది మద్దతుతో ఆ దాన్ని ఆపించారు. ఆయనకి రాజకీయ అండదండలు పూర్తిగా ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. తరువాతను నేను ఎప్పుడు ఎఫ్లైన్ కట్టినా లేకపోతే ఏదైనా సమాచారం కావాలని అన్న తప్పుడు ఎండోర్స్మెంట్లు ఇస్తూ తప్పుదోవ పట్టిస్తున్న సర్వే డిపార్ట్మెంటు వీళ్ళ మీద చర్యలు తీసుకోమని మేము కోరాము. యాక్చువల్గాను వీళ్ళు చాలా దారుణమైన రిపోర్ట్లు, తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ పై అధికారులను కూడాను చాలా జా అంటే తప్పుడు సమాచారాలు ఇస్తూ మేనేజ్ చేస్తూ వస్తున్నారు. ఇక్కడ ఈ ఆఫీసులో స్థిరపడిపోయిన ఒక కంప్యూటర్ ఆపరేటర్ గారు ఆయన వీళ్ళని అందరినీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. పదమూడు ఐదో తేదీన మే పదమూడవ తేదీన మేము భూమి మీదకు వ్యవసాయం చేయడానికి వెళ్తే మా మీద దా నా మీద దాడి జరిగింది. దాడి జరిగినప్పుడు అట్రోసిటీ కేసు ఫైల్ అయింది. కానీ అట్రోసిటీ కేసు పద్నాలుగు ఆరు, ఎందుకంటే కొంత సమయము సిఐ గారు ఇచ్చారు, మీరు మాట్లాడుకొని ఏమైనా చేయగలరని. అది మధ్యవర్తిత్వం మంచిదే అయినప్పటికీ దీనిలో మధ్యవర్తిత్వం వర్తించదని అప్పటికే చెప్పాము. కానీ మా ప్రయత్నం మేము చేశాము. అందుకు చివరికి ప్రయత్నం ఫలించనందున పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదున ఎఫ్ఐఆర్ ఐదుగురు వ్యక్తుల మీద నంబూరు షణ్ముఖరావు, సత్తారు ధనలక్ష్మి, సత్తారు వైకుంఠరావు, హనుమంతు ఈశ్వరరావు మరియు బగాది కృష్ణారావు, ఈ ఐదుగురు వ్యక్తులు నాపై దాడి చేసిన ఈ వ్యక్తుల మీద కేసులు ఫైల్ ఫైల్ అయింది. కానీ ఇంతవరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి ఆ భూమి మీదకు వెళ్లకుండా బైండ్ ఓవర్ చేయడానికి నిరాకరిస్తున్నారు. అంటే సహకరించట్లేదు, నిరాకరిస్తున్నారు అనట్లేదు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఆయన గూండాగిరో మరి ఏమో మరి నాకు తెలియదు కానీ, ఆయనకు భయపడుతున్నారో ఏమో తెలియదు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడాను బైండ్ ఓవర్ రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తామంటూ అలా కాలయాపన జరుగుతుంది. ఇందులో ఒక ముద్దాయి, అందులోని అట్రోసిటీ ముద్దాయి రప్పించి స్టేషన్లో ఉంచి బైండ్ ఓవర్ చేయటానికి ఇబ్బంది ఏంటో నాకు తెలియట్లేదు. ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ ముఖ్యంగా సహకరించట్లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొంతమంది, అందరు అధికారులని నేను బ్లేమ్ చేయట్లేదు, ఎందుకంటే అందరూ మనకు సహకరించకపోతే మేము ఇంతవరకు రాలేం. కానీ అయినప్పటికీ చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అది ముఖ్యంగా సర్వే డిపార్ట్మెంట్. తర్వాతను ఈ భూమి సబ్ డివిజన్ కాకుండా టెక్నికల్ ప్రాబ్లమ్స్ సృష్టించారు. ఇంకొకరు టీమ్ ఆలతి అనే భూమిని ఇప్పటికే ఆయన కబ్జా చేస్తున్నారు కనుక ఆ కబ్జా చేసిన భూమి మొన్నటి రీసర్వేలో చక్కగాను ఆ సర్వే నెంబరు ఆరులో పన్నెండు దాన్ని మా సర్వే నెంబర్లతో జత చేసి ఏడులో రెండు ఏ వన్ నలభై ఆరు సెంట్లతో జత చేసి దాన్ని సబ్ డివిజన్ కాకుండా టెక్నికల్ సమస్యలు సృష్టించారు. ఇది చేయొచ్చు ఈజీగాను, మనము సబ్ ఎల్పిని డివైడ్ చేయొచ్చు, అది సబ్ డివిజన్ చేసే ఇది ఉంది. కానీ అధికారులు సహకరించి, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు మా సహకరించి నా భూమి నాకు సబ్ డివిజన్ చేసి అప్ప అప్పచెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఒక దళితుడు అభివృద్ధిని అడ్డుకోవడం మంచిది కాదని నేను చెప్తున్నాను.
అన్యాయం జరిగిన తరుణంలో దళిత రైతన్ని బోకర మోహన్ రావు గారు దళిత హక్కుల పోరాట సమితి గతంలో గౌరవ అధ్యక్షులు, ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. అలాగే నేను దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. ఈ తరుణంలో ఆయన భూమిని ముందు లోతు పరిశీలిస్తాం, అక్కడ ఏమిటి లోట్లు, అది ఎవరు తప్పు ఒప్పు అని మేము ముందు పరిశీలించిన తర్వాతే దళిత హక్కుల పోరాట సమితి ముందుకు అడుగేస్తుంది. ఈరోజు దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యాప్త
రావు, సత్తారు ధనలక్ష్మి, సత్తారు వైకుంఠరావు, హనుమంతు ఈశ్వరరావు మరియు బగాది కృష్ణారావు, ఈ ఐదుగురు వ్యక్తులు నాపై దాడి చేసిన ఈ వ్యక్తుల మీద కేసులు ఫైల్ ఫైల్ అయింది. కానీ ఇంతవరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి ఆ భూమి మీదకు వెళ్లకుండా బైండ్ ఓవర్ చేయడానికి నిరాకరిస్తున్నారు. అంటే సహకరించట్లేదు, నిరాకరిస్తున్నారు అనట్లేదు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఆయన గూండాగిరో మరి ఏమో మరి నాకు తెలియదు కానీ, ఆయనకు భయపడుతున్నారో ఏమో తెలియదు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడాను బైండ్ ఓవర్ రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తామంటూ అలా కాలయాపన జరుగుతుంది. ఇందులో ఒక ముద్దాయి, అందులోని అట్రోసిటీ ముద్దాయి రప్పించి స్టేషన్లో ఉంచి బైండ్ ఓవర్ చేయటానికి ఇబ్బంది ఏంటో నాకు తెలియట్లేదు. ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ ముఖ్యంగా సహకరించట్లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొంతమంది, అందరు అధికారులని నేను బ్లేమ్ చేయట్లేదు, ఎందుకంటే అందరూ మనకు సహకరించకపోతే మేము ఇంతవరకు రాలేము. కానీ అయినప్పటికీ చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అది ముఖ్యంగా సర్వే డిపార్ట్మెంట్. తర్వాతను ఈ భూమి సబ్ డివిజన్ కాకుండా టెక్నికల్ ప్రాబ్లమ్స్ సృష్టించారు. ఇంకొకరు టీ మాలతి అనే భూమిని ఇప్పటికే ఆయన కబ్జా చేస్తున్నారు కనుక ఆ కబ్జా చేసిన భూమి మొన్నటి రీసర్వేలో చక్కగాను ఆ సర్వే నెంబరు ఆరులో పన్నెండు దాన్ని మా సర్వే నెంబర్లతో జత చేసి ఏడులో రెండు ఏ వన్ నలభై ఆరు సెంట్లతో జత చేసి దాన్ని సబ్ డివిజన్ కాకుండా టెక్నికల్ ప్రాబ్లమ్స్ సృష్టించారు. ఇంకొకరు టీ మాలతి అనే భూమిని ఇప్పటికే ఆయన కబ్జా చేస్తున్నారు కనుక ఆ కబ్జా చేసిన భూమి మొన్నటి రీసర్వేలో చక్కగాను ఆ సర్వే నెంబరు ఆరులో పన్నెండు దాన్ని మా సర్వే నెంబర్లతో జత చేసి ఏడులో రెండు ఏ వన్ నలభై ఆరు సెంట్లతో జత చేసి దాన్ని సబ్ డివిజన్ కాకుండా టెక్నికల్ సమస్యలు సృష్టించారు. ఇది చేయొచ్చు ఈజీగాను, మనము సబ్ ఎల్పిని డివైడ్ చేయొచ్చు, అది సబ్ డివిజన్ చేసే ఇది ఉంది. కానీ అధికారులు సహకరించి, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు మా సహకరించి నా భూమి నాకు సబ్ డివిజన్ చేసి అప్ప అప్పచెప్పవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఒక దళితుడు అభివృద్ధిని అడ్డుకోవడం మంచిది కాదని నేను చెప్తున్నాను.
అన్యాయం జరిగిన తరుణంలో దళిత రైతన్ని బోకర మోహన్ రావు గారు దళిత హక్కుల పోరాట సమితి గతంలో గౌరవ అధ్యక్షులు, ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. అలాగే నేను దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. ఈ తరుణంలో ఆయన భూమిని ముందు లోతు పరిశీలిస్తాం. అక్కడ ఏమిటి లోట్లు, అది ఎవరు తప్పు ఒప్పు అని మేము ముందు పరిశీలించిన తర్వాతే దళిత హక్కుల పోరాట సమితి ముందుకు అడుగేస్తుంది. ఈరోజు దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యాప్త